చంద్రబాబు pawankalyan పొత్తు పెట్టుకున్న తర్వాత వాళ్ళ పొత్తులోకి బీజేపీని కూడా తీసుకురావాలని వాళ్ళు చెయ్యని ప్రయత్నాలు లేవు. బట్ ఇప్పుడు బీజేపీ కూడా వాళ్ళతో కలిసి ఆంధ్రప్రదేశ్లోకి ఎన్నికలు ఎదుర్కోబోయే పరిస్థితులు కనిపించేసరికి తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళే ఎన్డీఏలోకి ఆహ్వానిస్తున్నారు, చంద్రబాబు ఆలోచించుకొని చెబుతా అన్నారు అనే విధంగా చిత్రీకరిస్తున్నారు. అండ్ ఢిల్లీ నుంచి తిరిగి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా అక్కడ అమిత్ షా ఏం మాట్లాడారు, చంద్రబాబు ఏం చెప్పారు, అసలు ఏం జరుగుతుంది అనేటి మొత్తం పూర్తిగా వివరించరులేండి. బట్ రఫ్గా అయినా చెప్పాలి కదా అసలు కాంటెక్స్ట్ ఏంది అన్నది. సో చంద్రబాబు వాళ్ళ పార్టీ నాయకులకు ఏం జరిగింది అనేది వివరించే క్రమంలో ఆయన కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మనల్ని ఎన్డీఏలోకి ఆహ్వానించారు, మనం కూడా ఖచ్చితంగా చేరాల్సిన పరిస్థితులు ఉన్నాయి, ఎందుకంటే కొన్ని అత్యవసర పరిస్థితులు ఉన్నాయి. మనం రాష్ట్రంలో అధికారంలోకి రాబోతూ ఉన్నాం, కేంద్రంలో అయితే ఎన్డీఏ అధికారంలోకి రాబోతూ ఉంది. ఈ పరిస్థితుల్లో మనం కనుక ఎన్డీఏలో చేరితే రాష్ట్రం కేంద్రం సఖ్యతగా ఉండి రాష్ట్రాన్ని మళ్ళీ మనం గాడిలో పెట్టుకోవచ్చు. పోలవరం అండ్ మనం అమరావతిని మళ్ళీ పునర్నిర్మించాలి అంటే ఇంతకుముందు ఎప్పుడు నిర్మించారో తెలియదు, అమరావతిని మనం మళ్ళీ పునర్నిర్మించాలి అంటే కేంద్రం మద్దతు తప్పనిసరి. సో కేంద్రంలోకి అంటే ఎన్డీఏలోకి చేరి రాష్ట్ర ప్రయోజనాల కోసం మళ్ళీ రాష్ట్రంలో కొన్ని గాడిని పెట్టడం కోసం మనం పని చేద్దాం. సో సీట్ల పంపకాల విషయంలో కొన్ని త్యాగాలు కూడా తప్పు, మీరు కూడా సిద్ధపడే ఉండండి. అందరం కూడా పనిచేస్తున్నది రాష్ట్ర ప్రజల అవసరాల కోసమే కదా. సీట్లు రాని వాళ్ళ సేవలు వేరే దగ్గర ఖచ్చితంగా ఉపయోగించుకుంటాం. మనం సెంట్రల్లో కూడా భాగం కాబోతున్నాం. సో కేంద్ర స్థాయిలో కూడా కొన్ని పదవులు వస్తాయి అని చెబుతూనే కొందరు మరి మనకు మైనారిటీ ఓటు బ్యాంకు, కొన్ని వర్గాల ఓటు బ్యాంకు దూరం అవుతుంది కదా అని చెప్పినప్పుడు దానికి సమాధానంగా చంద్రబాబు ఇదే విషయాన్ని నేను అమిత్ షా దగ్గర కూడా ప్రస్తావించాను. ఒకప్పుడు మైనారిటీలు కొన్ని వర్గాలు దళితులైన జగన్మోహన్ రెడ్డి గారికి చాలా వైసీపీ వైపు పూర్తి మద్దతుగా ఉండేవాళ్ళు. ఈ 5 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి పాలన చూసిన తర్వాత ఆ ఓటు బ్యాంక్ అంతా కూడా గణనీయంగా తెలుగుదేశం పార్టీ వైపు వచ్చింది. ఇప్పుడు మేము ఎన్డీఏలోకి చేరితే ఆ ఓటు బ్యాంక్ ఏమైనా మళ్ళీ జగన్ వైపు వెళ్ళే అవకాశం ఉందా అని చెప్పి అమిత్ షా దగ్గర ప్రస్తావిస్తే అట దానికి అమిత్ షా లేదు లేదు అలా ఏం జరగదు, కొన్ని పార్టీలు కావాలనే వాళ్ళను రెచ్చగొడుతూ ఉన్నారు, అందరూ ఒకటే, అందరూ రాష్ట్ర దేశ ప్రయోజనాల కోసం పనిచేయాల్సిందే, కొందరు వాళ్ళను కావాలని రెచ్చగొడుతున్నారు పాపం, మన ఆలోచనలను వాళ్ళకు మంచిగా విశదీకరించి చెబుదాం, ఖచ్చితంగా కూడా అర్థం చేసుకుంటారు, అది ఒక బయట ప్రచారం మాత్రమే, దాని గురించి మీరేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు అని అమిత్ షా చంద్రబాబుకి చెప్పారట. సో ఎన్డీఏలో చేరడం, అత్యవసరం, కొన్ని తప్పని పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్రంలో కూడా కొన్ని మనం మళ్ళీ నిలబెట్టాలి అంటే కేంద్ర మద్దతు తప్పనిసరి. సో సీట్లు ఎన్ని అన్నది ఇంకా ఏమీ చర్చించుకోలేదు. కొన్ని సీట్లు బీజేపీకి కూడా ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి మీరు కొన్ని సీట్లు త్యాగం చేయాల్సి ఉంటుంది అని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ నాయకుల దగ్గర ఢిల్లీ పర్యటన వివరాలను అయితే వివరించారు.